ఈ నెల 13వ తేదీన MRPS అనుబంధ సంఘాల జిల్లా సమావేశం జరగనున్నది. రిపోర్ట్. జూలై 7వ తేదీన ప్రకాశం జిల్లా నాగులుప్పాడులో జరగనున్న MRPS 31వ ఆవిర్భావ దినోత్సవాన్ని జయప్రదం చేసే క్రమంలో ఈ నెల 13వ తేదీన mangalagiriలో గుంటూరు జిల్లా స్థాయి MRPS అనుబంధ సంఘాల సమావేశం నిర్వహించనున్నారు. ఈ సందర్భంగా mangalagiriలో సన్నాహక సమావేశాన్ని గురువారం నిర్వహించారు. ఈ సమావేశంలో ఏటుకూరి విజయకుమార్ మాదిగ, MRPS న్యాయవాది చిలువూరు నాగరాజు, కొమరాల శ్రీనివాసరావు, పులిదాసు, కట్టిపోగు బాబురావు, కుక్కమళ్ళ శేఖర్, వలేటి భూషణం, ఇజ్రాయెల్, పచ్చల శ్రీధర్ తదితరులు పాల్గొన్నారు.
MRPS వ్యవస్థాపకులు గౌరవనీయులు ఉసురుపాటి బ్రహ్మయ్య మాదిగ గారి రాష్ట్ర పర్యటనలో భాగంగా ఈ నెల 13వ తారీఖున mangalagiri పట్టణానికి ఇచ్చేస్తున్నాడు. ఈ సమావేశం భవిష్యత్ కార్యాచరణని ఉద్దేశించి మరియు జూలై 7వ తారీఖున 31 సంవత్సరం ఆవిర్భావ సభను విజయవంతం చేయడం కోసం ఆయన పర్యటన ఈ నెల 13వ తారీఖు mangalagiri రానున్నది. ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క MRPS నాయకులు, కార్యకర్తలు గ్రామ గ్రామాన్న వచ్చి ఈ సభను జయప్రదం చేయాల్సిందిగా విజ్ఞప్తి.